సౌత్ ఇండియన్ కరాటే మరియు కుంఫు ఛాంపియన్షిప్ పోటీలను కూకట్పల్లిలోని పొల్లూరు నారాయణ కళ్యాణ మండపంలో ప్రవీణ్ కుమార్ ఆర్గనైజర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీల్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై డివిజన్ పరిధిలో కామేశ్వరరావు సమక్షంలో బుడోకాయ్ శిక్షణా కేంద్రంలో శిక్షణ తీసుకుంటున్న ఇరవై మంది విద్యార్థులు బంగారు పతకాలను సాధించి ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా బుడోకాయ్ మాస్టర్ కామేశ్వరరావు మాట్లాడుతూ, శిక్షణ తీసుకుంటున్న విద్యార్థిని విద్యార్థులను ప్రతి ఒక్కరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని తెలిపారు. అదేవిధంగా పిల్లల చదువుతో పాటు వారి ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని అన్నారు. సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులను దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్క మహిళలు చిన్నతనం నుండి పిల్లలకు కరాటే శిక్షణ ఇప్పించాలని కోరారు.
K T R please. K T R please. Suresh గారు, K T R please, Suresh గారు.